ఎన్నికల్లో ఘోరాతి ఘోరంగా దెబ్బతిన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒక కొత్త వ్యూహానికి తెరతీశాడు. ఏమిటా వ్యూహం అంటే, చంద్రబాబు నాయుడు మీద గతంలో తన ప్రభుత్వం చాలా కేసులు పెట్టింది. ఆ కేసుల్ని సిఐడి, ఈడీలకు అప్పగించడం ద్వారా చంద్రబాబు నాయుడిని, ఆయన పార్టీలో ఉన్నటువంటి ఇతరుల్ని ఇరికించాలి అనేది ఈ వ్యూహంలో ప్రధాన భాగం. ఇందుకోసం అని చెప్పి ఈ టార్గెట్ తోటి ఇప్పుడు ఏపీ హైకోర్టులో YSRCP తరఫున, జగన్మోహన్ రెడ్డి తరఫున వాళ్ళు వెనకుంటారు, ముందు వేరే వ్యక్తిని పెట్టి ఒక కేసు వేయించారు. చంద్రబాబు నాయుడు మీద, ఇతరుల మీద ఉన్నటువంటి కేసులన్నింటినీ కూడా సిబిఐకి, ఈడీకి అప్పగించాలి అనేది ఈ రిట్ పిటిషన్ల సారాంశం. మొత్తం 114 మందిని ఇందులో ప్రతివాదులుగా చేర్చారు. ఇందులో ప్రధానంగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు ఇప్పుడు ఈ రిట్ పిటిషన్ ఏపీ హైకోర్టులో వేసింది? ఆయన పేరు కొట్టి బాలగంగాధర తిలక్. ఈయన స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్గా చెప్పుకుంటారు. ఆ పత్రిక పెద్దగా ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ఆయన పేరైతే వినుండొచ్చు మీరు. ఎందుకంటే ఈయన ఉండవల్లి అరుణ్ కుమార్తో కలిపి రామోజీరావు గారి మీద చేసిన యుద్ధంలో చాలా చురుగ్గా పాల్గొన్నాడు. పాల్గొనడం కాదు, యాక్చువల్గా YSRCP తరఫున, అప్పటి ప్రభుత్వం తరఫున ఈ తిలక్ గారే అనేక నగరాల్లో, రాష్ట్రంలో సమావేశాలు నిర్వహించి దానికి ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని ఆహ్వానించి రామోజీరావు గారి మీద రకరకాల ఆరోపణలు, అభాండాలు, నిందలు అన్నీ వేస్తూ ఉండేవాళ్ళు. చాలామందికి గుర్తుండే ఉంటుంది. కాకపోతే ఆ వార్తలు సాక్షిలో తప్ప ఎక్కడా వచ్చేవి కాదనుకోండి. ఈ స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్ కొట్టి బాలగంగాధర తిలక్ గారు YSRCP తరఫున గతంలో పనిచేసినటువంటి చరిత్ర ఉన్నది. నేరుగా వారి యొక్క రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా వారు పనిచేస్తారు. వారు గతంలో ప్రెస్ అకాడమీ మరి సభ్యులుగా కూడా ఉన్నట్టున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే. సో ఆయన పేరు మీద ఇప్పుడు ఈ రిట్ పిటిషన్లు వేశారు. కానీ దీని వెనక YSRCP, జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ కేసుకు లాయరు గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో అడ్వకేట్ జనరల్గా పనిచేసినటువంటి సివి మోహన్ రెడ్డి గారి కుమారుడు సుమన్ రెడ్డి గారు ఉన్నారు. దాన్ని బట్టి కూడా అర్థం చేసుకోవచ్చు దీని వెనక ఎవరున్నారో. సో ఈ కేసులో ఏమిటంటే, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రులు నారా లోకేష్, పొంగూరు నారాయణ, కింజరాపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, అట్లాగే వ్యాపారవేత్తలు లింగమనేని రమేష్, వేమూరి హరికృష్ణ ప్రసాద్, ఇట్లాంటి వాళ్ళందరి పేర్లు పెట్టి వీళ్ళు, వీళ్ళతో పాటు వీళ్ళ కంపెనీలు, వీళ్ళ మీద గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చాలా కేసులు నమోదు చేసింది. సో ఈ కేసులన్నింటినీ CBI, ఈడీలకు అప్పగించాలి, అప్పగించేలా మీరు ఆదేశాలు జారీ చేయండి అని చెప్పి అర్థిస్తూ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారండి. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అన్నమాట.
చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పట్లో 7 కేసులు పెట్టింది. అందులో హత్యాయత్నం కేసు ఒకటి, అంగళ్ళు కేసు. అది కాకుండా కుంభకోణాల పేరుతోటి 6 కేసులు పెట్టింది. ఏమిటి 6 కేసులు? Skill development, liquor, AP fibre net, assigned lands, ఇసుక, ఇన్నర్ రింగ్ రోడ్డు. ఇవి 6 కేసులు. సో ఇప్పుడు వీళ్ళు ఏమడుగుతున్నారంటే, ఇవి వీటితో పాటు ఇతర కేసులు ఏవైతే నమోదైనాయో వాళ్ళ మీద వాటన్నిటికీ సంబంధించి ఇప్పుడు పోలీసులు నిష్పాక్షికంగా విచారణ చెయ్యరు, ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్లే ఉన్నారు కాబట్టి. అందువల్ల ఈ కేసుల్ని సిబిఐకి, ఈడీకి ఇవ్వాలి. గమ్మత్ ఏమిటంటే జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయన చేసినటువంటి అనేక అక్రమాల్లో గతంలో ఏదైతే CBI, ED ఆరోపణలు చేసిందో వాటన్నిటిలో ఆయనతో పాటు పనిచేసిన వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి తెచ్చి ప్రభుత్వంలో పెట్టుకున్నాడు 2019-24 మధ్యకాలంలో. చాలామంది ఉన్నారు, శ్రీలక్ష్మి గారి దగ్గర నుంచి పలువురు అధికారులు, మంత్రులు ఉన్నారు. వాళ్ళందరినీ పెట్టుకొని ప్రభుత్వంలో ఉండగా మరి CBI, ED విచారణ జరిగింది కదా గతంలో కూడా. కానీ ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు కాబట్టి, ఆయన మీద కేసులు ఉన్నాయి కాబట్టి ఆ కేసులను ఆ ప్రభుత్వం విచారించడానికి వీల్లేదు, వాటిని సిబిఐకి, ఈడీకి ఇవ్వాలి అని చెప్పి ఇప్పుడు కోరుతున్నారన్నమాట. సో సిబిఐకి, ఈడీకి అప్పచెప్పటమే కాదండి, ఇంకా ఏమడిగారంటే ఈ దర్యాప్తుని, అంటే CBI వాళ్ళు చేసే దర్యాప్తుని, ఈడీ వాళ్ళు చేసే దర్యాప్తుని హైకోర్టు వాళ్ళు పర్యవేక్షించాలట ఎప్పటికప్పుడు. దర్యాప్తు పురోగతికి సంబంధించి ఎప్పటికప్పుడు స్థాయి నివేదికలను కోర్టు ముందుంచేలాగా కూడా CBI, ఈడీలని ఆదేశించాలట హైకోర్టు. దానితోటి కొంతమంది అధికారులను కూడా ప్రతివాదులుగా చేర్చారు. మొత్తం 114 మంది అని చెప్పాను కదా. ఇందులో ప్రధానంగా ప్రస్తుతం హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి హరీష్ కుమార్ గుప్తా పేరును కూడా చేర్చారు. ఆయన ఎన్నికల సందర్భంగా డీజీపీగా ఉన్నారు. ఆయన పేరు ఎందుకు చేర్చారు అంటే, ఆయనట ఎన్నికలు జరుగుతున్న కాలంలో, ఎన్నికలు అయిన వెంటనే, రిజల్ట్స్ వచ్చిన వెంటనే సిఐడి కార్యాలయం, అందులో ఆర్థిక నేరాల విభాగం ఉన్నాయి, వాటికి వెంటనే తాళాలు వేశారు, అక్కడ ఉన్న వాళ్ళందరినీ పంపించి వేశారట. అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి కొత్త ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకోదా, అందులో ఏమిటో తెలియదు. కాబట్టి కౌంటింగ్ జరుగుతుండగానే ఆర్థిక నేరాల విభాగం నుంచి అధికారులందరినీ వెళ్ళిపోమన్నారు, వాటికి తాళాలు వేశారు. ఈ విషయాలన్నీ కూడా పత్రికలో వచ్చినాయి. ఒక డీజీపీ ఈ విధంగా చేయడం చట్టవిరుద్ధం అని చెప్పి ఆయన్ని ప్రతివాదిగా చేర్చారు. అంతేకాదు, స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇప్పుడు సిఐడి నమోదు చేసిన కేసులు ఆధారంగా అప్పట్లో ఈడీ వాళ్ళు కూడా కొంత దర్యాప్తు చేశారు. ఇన్ఫ్యాక్ట్ ఈడీ వాళ్ళని దర్యాప్తు చేయమని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అడిగింది. సో ఆ సందర్భంగా వాళ్ళు, అంటే ఈడీ వాళ్ళు కూడా కొంతమంది నిందితుల్ని అరెస్ట్ కూడా చేశారు. కాబట్టి ఇప్పుడు ఈ కేసుల్లో సిఐడి, ఈడీ ఇప్పటి వరకు చేసినటువంటి దర్యాప్తుని చంద్రబాబు నాయుడు ఇతరులు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు తమకు అనుకూలంగా నీరుగార్చేలాగా ప్రయత్నిస్తున్నారు, అట్లా వ్యవహరిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో హైకోర్టు వారు ఈ కేసులన్నింటి దర్యాప్తుని సిబిఐకి, ఈడీకి అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేయాలి అని చెప్పారు. దాంతోపాటు ఆ బ్యూరేజ్ కార్పొరేషన్లో వాసుదేవరెడ్డి, అలాగే మైన్స్ కార్పొరేషన్లో వెంకటరెడ్డి, వీళ్ళిద్దరి మీద కూడా కొత్త ప్రభుత్వం కేసులు పెడుతోంది. ఎందుకంటే వాళ్ళిద్దరి ద్వారా మేము కేసులు పెట్టాం చంద్రబాబు నాయుడు మీద, వాళ్ళ మీద కక్షతో పెడుతుందట కొత్త ప్రభుత్వం. వీళ్ళు మాత్రం ప్రేమతో పెట్టారు గతంలో చంద్రబాబు నాయుడు మీద, ఎంతో ధర్మబద్ధంగా పెట్టారన్నమాట గతంలో జగన్మోహన్ రెడ్డి అనుకో. ఇప్పుడు మాత్రం కొత్త ప్రభుత్వం వీళ్ళ మీద కక్షపూరితంగా పెడుతోంది అని వీళ్ళు చెప్తున్నారు. సో ఈ విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఈ కేసులన్నింటినీ సిబిఐకి, ఈడీకి ఇవ్వాలి. దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవాలి మనం? జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఎన్ని ప్రయత్నాలు చేయవచ్చో ఇప్పుడున్న ప్రభుత్వాన్ని వీకెన్ చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు, ఎక్కడా తగ్గరు. వాళ్ళకి మన్నీ మార్బలం ఉంది, అంతులేని డబ్బు ఉంది, విపరీతమైన నెట్వర్క్ ఉంది. కాబట్టి వీళ్ళందరినీ ఉపయోగించుకొని ఈ ప్రభుత్వం మీద రకరకాలుగా అటాక్ చేస్తారు. అందులో ఈ లీగల్ అటాక్ అనేది ఒకటి అన్నమాట. ఇప్పుడు హైకోర్టులో తమకు అనుకూలంగా తీర్పులు తెచ్చుకోవడానికి అనుకూలమైన వాతావరణాన్ని గతంలో కొంత తెచ్చుకున్నారు వాళ్ళు. ఎస్పెషల్లీ అక్కడ అడ్మినిస్ట్రేటివ్ విభాగంలో కూడా కొంతమందిని పెట్టుకొని అసలు ఏ కేసు ఎప్పుడు రావాలి, ఏ జడ్జి ముందు రావాలి, ఇట్లాంటివి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్లే నిర్ణయించేవాళ్ళు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏదో విధంగా ఏపీ హైకోర్టులో గనక తమకు అనుకూలంగా తీర్పు తెచ్చుకోగలిగితే ఇది గొప్ప విజయం అవుతుంది. ఎందుకంటే సిబిఐ, ఈడీ విచారణ కనుక మొదలైతే సహజంగానే వీళ్ళ మీద కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ యొక్క పెత్తనం పెరుగుతుంది. తద్వారా రాష్ట్రానికి ఏదైనా కావాలని కోరినా కూడా ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వాళ్ళు వెంటనే అంత ఈజీగా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు చాలా వార్తలు వస్తున్నాయి, చంద్రబాబు నాయుడు గారు చాంతాడని కోరికలు కోరారు కేంద్ర ప్రభుత్వాన్ని అని. సరే, వీళ్ళతో అవసరం ఉంది కాబట్టి మొత్తం కాకపోయినా ఎంతో కొంత ఇస్తారు, ఎంతో కొంత సాయం చేస్తారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏంటంటే నా పిలక ఎలాగైతే బీజేపీ చేతుల్లో ఉందో, సిబిఐ, ఈడీ చేతుల్లో ఉందో అదే విధంగా ఉండాలి అనేటువంటి ఒక ప్రయత్నం అన్నమాట ఇది. అది ఈ ప్రయత్నంలో అనేక మందిని ఉపయోగించుకుంటారు. ఏదో స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్ అనే పేరుతోటి, ప్రజా ప్రయోజన వ్యాజ్యం అనే పేరుతోటి వెళ్ళారు ఇప్పుడు. సో దీన్ని హైకోర్టు ఏ విధంగా తీసుకుంటుంది? హైకోర్టు వారు మరి వీళ్ళు అడిగినట్టుగా సిబిఐకి, ఈడీకి ఇస్తారా ఇవ్వరా? ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయా? రెండు పాయింట్లు ఏమిటంటే, ఒకటి, ఈ కేసుల్లో ఛార్జ్షీట్లు కూడా వేశారు.
ఛార్జ్షీట్లు వేసిన తర్వాత ఈ కేసులన్నీ కూడా కోర్టు పరిధిలోకి వెళ్తాయి. కోర్టు పరిధిలోకి వెళ్ళిన తర్వాత ప్రభుత్వం దీన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలదు అని చెప్పడం కష్టం. సో ఆ రకంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అండ్ కో చేసేటువంటి ఈ వాదనకి విలువ ఉండకపోవచ్చు హైకోర్టులో, నెంబర్ 1. నెంబర్ 2, ఇందులో స్కిల్ డెవలప్మెంట్ కేసులో 17A అనే అంశం మీద ఇంతవరకు సుప్రీంకోర్టు తన నిర్ణయాన్ని వెలువరించలేదు. ఎందుకంటే ఇద్దరు జడ్జీల మీద అభిప్రాయ భేదం వచ్చింది, అందువల్ల మరొక ధర్మాసనాన్ని వేయాలి దీని మీద అని చెప్పి వాళ్ళు కోరారు. ఆ ధర్మాసనాన్ని ఇంతవరకు సుప్రీంకోర్టు వారు వేయలేదు. 17Aకి సంబంధించి ఉన్నటువంటి ధర్మ సంకటాన్ని తీర్చే వరకు కూడా ఇప్పుడు ఈ కేసులను కదిలించడం కష్టం. ఇంకొక పాయింట్ ఏమిటంటే, కొత్త ప్రభుత్వం వచ్చి ఇంతవరకు నెల రోజులు కూడా కాలేదు. ఇంత లోపలే ఈ ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నదని కానీ ఎటువంటి రుజువులు ఆధారాలు లేవు. అసలు వీళ్ళు ఆల్రెడీ చేసింది అనేటువంటి ఆరోపణ కూడా ఏమీ చేయలేదు. చేయవచ్చు, చేసే అవకాశం ఉంది అనేటువంటి వాదాన్ని వినిపిస్తున్నారు వాళ్ళ రిట్ పిటిషన్లో. సో దాన్ని కనుక కోర్టు పరిగణలోకి తీసుకుంటే మరి ఇంతవరకు వాళ్ళు ఈ కేసులకు సంబంధించి వాటి విచారణ ప్రభావితం చేశారు అని చెప్పడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ కేసుల్ని సిబిఐకి ఈడీకి ఎందుకు అప్పచెప్పాలి అని ప్రశ్నించవచ్చు కోర్టు వారు. ఆ తర్వాత ఒక కేసులు ఉన్నటువంటి వ్యక్తులు కనుక ప్రభుత్వంలో ఉంటే ఆ కేసుల్ని సిబిఐకి ఈడీకి ఇవ్వాలి అనేటువంటి ఒక ప్రిన్సిపల్ ఇంతవరకు అయితే రాలేదు. అట్లా వచ్చేటైతే చాలా రాష్ట్రాల్లో చాలామంది మీద కేసులు ఉన్నాయి. ఈవెన్ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద కూడా కేసులు ఉంటాయి ఏదో ఒకటి. అప్పుడు వాళ్ళు ప్రభుత్వంలో ఉండటానికి వీల్లేదని కానీ, లేక ప్రభుత్వంలో ఉన్నా కూడా వాళ్ళ మీద ఉన్న కేసుల్ని ఇప్పటిదాకా అయితే ఏ ఏజెన్సీ వాటిని విచారిస్తోందో వారు కాకుండా సిబిఐఓ ఈడీనో లేక మరొకటో విచారించాలి అనేటువంటి మాట ఇంతవరకు ఎవరు అనలేదు కోర్టుల్లో. ఏ కోర్టు కూడా ఆ రకంగా తీర్పు చెప్పలేదు. కాబట్టి జస్ట్ because అధికారంలో ఉన్నారు కాబట్టి కేసులు వాళ్ళ మీద పెట్టారు కాబట్టి గత ప్రభుత్వం ఇప్పుడు ఆ కేసుల్ని ఇందులోంచి తీసేయాలి అనేటువంటి ఒక ప్రిన్సిపల్ని కొత్తగా చెప్పాల్సి వస్తుంది కోర్టు. అలా చెప్తారా అనేది ఒక అనుమానం. అయితే మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, నేను ఇంతకుముందు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసులన్నింటిలో ఛార్జ్షీట్లు వేశారు కాబట్టి, ఛార్జ్షీట్లు వేసిన తర్వాత ప్రభుత్వం చేయడానికి ఏమి ఉండదు కాబట్టి, ప్రభుత్వ ఏజెన్సీల పాత్ర పరిమితం కాబట్టి, ఇక అక్కడి నుంచి కూడా అది కోర్టు పరిధిలోకి వెళుతుంది కాబట్టి ఇప్పుడు కోర్టులు జోక్యం చేసుకుంటాయి అని చెప్పి అనుకోవడానికి ఆస్కారం లేదు.